మీరు గమనించండి, bandi sanjay గారేమో కవిత గారి మీద 10,000 కోట్ల కుంభకోణం అని చెప్పి, ఎల్జీ లెఫ్టినెంట్ గవర్నర్ ఏమో 1000 కోట్ల కుంభకోణం అని చెప్పి, కనీసం ఒక్క ఫిగర్ ఒక నంబర్కైనా రండి మీరు. మొన్న ఈడీ వాళ్ళు ఏమని చేసిర్రు, 100 కోట్లు అని చెప్పారు. ఎక్కడున్నాయి చూపెట్టండి. ఇవన్నిటి ప్రతిపక్ష నాయకులు, దేశంలో ఉన్న ప్రతి ఒక్క ప్రతిపక్ష నాయకుని మీద ఇవాళ కేవలం ఆరోపణలే. వీళ్ళందరూ ఈడీలో చక్కర్లు కొట్టాలంట, ఈడీ కార్యాలయాలకు పోవాలంట, ప్రచారంలో ఉండొద్దంట. కానీ మరి ఒకవేళ దాని ఆధారంగానే ఇవాళ తీసుకోవాలనుకుంటే ఇది ఈడీ ప్రెస్ రిలీజ్. గతంలో సుజనా చౌదరి గారు భారతీయ జనతా పార్టీ నాయకులు కదా, ఈడీఏ ప్రెస్ రిలీజ్ చేసింది ఏమని, 6,000 కోట్ల బ్యాంక్ ఫ్రాడ్, 6,000 కోట్ల బ్యాంక్ ఫ్రాడ్ అని ఈడీ ప్రెస్ రిలీజ్ చేసింది. మరి అయిందా, అరెస్ట్ అయిందా? ఇట్లా ఇవాళ ఇంతమంది నాయకులు జైళ్ళల్లో ఉన్నారు కదా, బెయిల్ రాకుండా మేము ఇవాళ పోరాటం చేస్తున్నాం కదా, మరి ఎందుకో కాలేదు. 6,000 కోట్ల కుంభకోణంలో అని ఈడీఏ ప్రెస్ రిలీజ్ చేసింది. హై వాల్యూడ్ లగ్జరీ కార్స్ వాటిని సీజ్ చేస్తున్నాము అని కూడా వాళ్ళు చెప్పారు. ఇన్ రికవరీ ఏమైనా ఈ కేసులన్నీ వాళ్లకు లొంగుతేనేమో వాళ్ళ పార్టీలో ఉంటారు, ఎలాంటి అరెస్టులు ఉండరు. కానీ ఇంతమంది ఇన్ని రాష్ట్రాల నాయకులు లొంగకుండా నరేంద్ర మోదీ గారి పార్టీ మీద పోరాటం చేస్తున్నారు కాబట్టి, ఎన్నికల్లో పోటీ చేస్తున్నారు కాబట్టి, ఇవాళ ఎన్నికల సమయంలో ఇవన్నీ కూడా మీకు చూపెట్టినవి కూడా మీకు కాపీస్ ఇస్తాము. అన్ని కూడా ఇప్పుడు ఎలక్షన్స్ నడిపిస్తుంటే ఇప్పుడు జరిగినవి, ఇవేవి కూడా గత నెలవి కావు, గత సంవత్సరానికి కావు, ఎప్పుడు పాతవి కూడా కాదు. ఇవన్నీ కూడా ప్రస్తుతం ఇప్పుడు వీళ్ళు వీళ్ళు వీళ్ళ క్షేత్రాల్లో వీళ్ళ రాష్ట్రాల్లో లోక్సభ ఎన్నికల్లో కొట్లాడుతున్న సమయంలో మహువా మొయిత్రా గారి అయితే ఇవాళ ఇప్పుడు మార్చ్ 28 వారికి ఈడీ సమన్స్. అంటే ఎట్లా వీళ్ళను లోక్సభలో రాకుండా చేయాలి, ఎట్లా అజెండా మార్చేయాలి, అజెండా సెట్టింగ్ అని అంటారు కదా, మోదీ గారు చేస్తున్నది కూడా ఇవాళ సెట్ చేస్తున్నది. తెలంగాణ ప్రజలు గమనించాలి, దేశ ప్రజలందరూ గమనించాలి. ఈ ఈడీ కొట్లాటలు ఇవన్నీ అనేటివి కోర్టులలో చూసుకుంటారు, కానీ కోర్టును ఎలక్షన్స్ ను ఒకటే సమయానికి తీసుకొని వచ్చి ఇవాళ ఎలక్షన్ సమయంలో ప్రజల అజెండా కాకుండా, ప్రజలకు నీటి సమస్య ఉంటే నీటి సమస్య కాకుండా, రైతులకు సమస్య ఉంటే రైతుల సమస్య కాకుండా, ఏ రాష్ట్రాల సమస్యలు కాకుండా, ఇవాళ డీలిమిటేషన్ అయితే తెలంగాణ రాష్ట్రానికి దక్షిణ రాష్ట్రాలకు ఎంత అన్యాయం జరుగుతుందో ఆ చర్చ రాకుండా, ట్యాక్సుల్లో ఏ రాష్ట్రానికి వాటా ఎంత అనే చర్చ రాకుండా, హైదరాబాద్కు వరదలు వస్తే ఒక్క పైసా ఇయ్యని భారతీయ జనతా పార్టీ అని ఎలక్షన్స్ లో చర్చ రాకుండా ఇవాళ ఈ చర్చ వస్తుందా? భారతీయ జనతా పార్టీ వాళ్ళు ఇక్కడ పోటీ చేస్తున్నారు, ఓ మాకు ఇన్ని సీట్లు వస్తాయి అన్ని సీట్లు వస్తున్నాయని చెప్తున్నారు. కానీ ఏం చేసింది భారతీయ జనతా పార్టీకి తెలంగాణ? ఎక్కడ వస్తలేదు. ఎందుకు? నరేంద్ర మోదీ గారు ఇక్కడికి మొన్న ప్రచారానికి వచ్చినప్పుడు ఏం మాట్లాడారు? జగిత్యాల్లో ఈడీ గురించి మాట్లాడారు. మొన్న అసెంబ్లీ ఎన్నికలు వచ్చినప్పుడు కూడా కేసీఆర్ గారిని బెదిరించిపోయారు, మీ సంగతి తెలుస్తాం, జైల్లో వేస్తాం అని. ఇవాళ చేస్తున్నది వాళ్ళు అదే. ప్రజాస్వామ్యాన్ని, ప్రతిపక్ష నాయకులను దేశవ్యాప్తంగా అందరినీ కూడా జైలు లోపల పెట్టి ఎలక్షన్ గెలుస్తాము అని నరేంద్ర మోదీ గారు వన్ సైడ్ గా ప్రజాస్వామ్యాన్ని ఖూనీ చేస్తున్నారు. ఎక్కడున్నది ప్రజాస్వామ్యం? ఈ దేశంలో ఉన్న ప్రతి ప్రతిపక్ష నాయకుడు ప్రస్తుతం ప్రజాస్వామ్యాన్ని ఈడీ కార్యాలయం ముందు పెట్టిన పరిస్థితి. ప్రజాస్వామ్యం అంటే ఎన్నికల్లో ప్రజలు ఓటేసినప్పుడు ప్రజా తీర్పు, కానీ ప్రజలు కాదు తేలుస్తున్నది. ఈ దేశంలో ఏ పార్టీ అధికారంలో ఉండాలి అని నిర్ణయిస్తున్నది ప్రస్తుతం ఈడీ, ప్రజలు కాదు. ప్రజలు తేల్చుకోవాల్సిన అవసరం ఉన్నది. కోర్టులు తీర్పిస్తాయి, ప్రజలు తీర్పిస్తారు. కోర్టులు ఎవరు ముద్దాయి ఎవరు ముద్దాయి కాదు అనేది కోర్టు తేలుస్తుంది. కానీ అది తేల్చక ముందు, ప్రజలు ఓటేయక ముందు ఈ దేశంలో ప్రతి ఒక్క పౌరుని మైండ్ మీద నరేంద్ర మోదీ గారు, ఈ దేశంలో ఉన్న ప్రతి నాయకుడు ఇట్లాంటి ఒక చిల్లర మల్లర ఆరోపణలు వేసి మైండ్ని ఫిక్స్ చేసే ప్రయత్నం చేస్తున్నారు, అజెండాని ఫిక్స్ చేసే ప్రయత్నం చేస్తున్నారు. వాళ్ళు ప్రచారం చేయకుండా వాళ్ళ పార్టీలు వాళ్ళ కార్యకర్తలు రోజు ఇట్లా ప్రెస్ మీట్లు పెట్టి మేము మాకేం సంబంధం లేదు ఈడీతోని, మేము కోర్టుతో కొట్లాడతాం, కోర్టులో పోరాటం చేస్తాం, న్యాయ పోరాటం చేస్తాం. మా నాయకులు కేటీఆర్ గారు పోయి అక్కడ, మా నాయకురాలు అక్కడ జైల్లో ఉన్నది కాబట్టి, వారి సొంత చెల్లె జైల్లో ఉన్నది కాబట్టి మా వర్కింగ్ ప్రెసిడెంట్ అక్కడ బిజీ ఉండాలి, కేసీఆర్ గారు ఒంటరి కావాలి. ఇట్లా ప్రతి ఒక్కళ్ళను కూడా ఆ నాయకుల కీలకంగా ఉన్న ఆ పార్టీలో ఉన్న నాయకులను ఇవాళ అరెస్ట్ చేసి వాళ్లకు నోటీసులు ఇచ్చి ఎలక్షన్ని ఇట్లా జరపాలనే కుట్ర నరేంద్ర మోదీ గారు చేస్తున్నారు. ఖచ్చితంగా దేశ ప్రజలు కూడా వీటన్నిటిని కూడా, ఎందుకంటే ఇవన్నీ కూడా తేలవు. ఈ ఈడీ, మోదీ గారు వేసే ఆరోపణలు ఇవేవి కూడా ఇప్పటి వరకు కన్విక్షన్ రాలేదు. ఇందులో కూడా ఓటీటీ సిరీస్ నడిపిస్తున్నారు, వెబ్ సిరీస్ నడిపిస్తున్నారు. ఇవన్నిటిని కూడా ఇట్లా చేసి ఎలక్షన్స్ వరకు ఇంత హంగామా చేసి ఫలితాలు ఏదో తీసుకోవాలనే ప్రయత్నం చేస్తున్నారు. ఖచ్చితంగా రానున్న లోక్సభ ఎన్నికల్లో వీటి మీద కూడా మేము తెలంగాణ ప్రజల ముందు చెప్తాం. ఇదే కిషన్ రెడ్డి గారు ఏమని చెప్పారు? బీఆర్ఎస్ ఖతమైపోయింది, XYZ అని అన్నారు. మరి నీ 30 మంది అభ్యర్థులు కూడా మా పార్టీ నుంచే కిషన్ రెడ్డి గారు. మా ఎంపీలను, మా దగ్గర ఎమ్మెల్యేలుగా ఉన్న వాళ్ళను ఇవాళ తీసుకొని మీ దగ్గర అభ్యర్థులు చేశారు. గంతే నరేంద్ర మోదీ గారు 400 పార్ అనుకుంటే నీ సొంత కార్యకర్తలను నిలబెట్టుకో, నీ బీజేపీలోనే నాయకులకు అవకాశం ఇచ్చుకో. నీకు మళ్ళా కేసీఆర్ గారు పార్టీ కావాలనా? నిజంగానే నీకు 400 సీట్లే వస్తే నరేంద్ర మోదీ గారు ఇదే కేసులో, ఈడీ కేసులో ఉన్న ఇంకొక ముద్దాయి దగ్గర 50 కోట్లు ఎందుకు తీసుకుంటావు? ఇందులోనే ముద్దాయిగా ఉన్న ఆయనకు ఎందుకు మీ పొత్తులో ఉన్న తెలుగుదేశం పార్టీ నుంచి ఎందుకు ఇస్తావు మాగుంట గారికి సీటు? ఇదే కేసులో ఉన్నారు కదా. నీకు నిజంగానే 400 వచ్చే ధైర్యమే ఉంటే, భారతీయ జనతా పార్టీగా దమ్మే ఉంటే, ఇంతమంది డజన్ పార్టీలు ప్రతి ఒక్క రాష్ట్రంలో ఎందుకు వీళ్ళ మీద కేసులు వేస్తావు? ఎందుకంటే భారతీయ జనతా పార్టీ ఓడిపోతుంది అనే భయం ఉన్నది కాబట్టి. వాళ్ళు ఏ రాష్ట్రానికి చేసింది ఏం లేదు, తెలంగాణకు చేసింది ఏం లేదు, దేశానికి చేసింది ఏం లేదు. అందుకే ఆ అజెండా రాకుండా వీటిని అడ్డం పెట్టుకొని మళ్ళా మూడోసారి ఏదో ఎలక్షన్ గెలిచేసుకుందామని అనుకుంటున్నారు. ఈసారి అది కాదు. You can fool one at one time, two at two times, but not all at all times. ఈసారి దేశాన్ని మోసం చేయలేవు Narendra Modi, Bharatiya Janata Party. Thank you.